ఒక్కొక్కసారి ఏంటంటే సోషల్ ప్రెషర్ ఉంటుంది. అంటే ఫ్రెండ్స్ సర్కిల్లో మాట్లాడుకుంటున్నప్పుడు నా హస్బెండ్ లేదంటే నా వైఫ్ ఫలానా ఫలానా, మేబీ ఎడ్యుకేషన్ అవ్వచ్చు, లేదంటే వర్క్ స్టైల్ కావచ్చు, లేదంటే బ్యూటీ అవ్వచ్చు, the house that they are residing, లేదంటే వాళ్ళకు ఉన్నటువంటి ధన సంపదలు, ఇవన్నీ కూడా ఉండొచ్చు.
జాబ్ అవ్వచ్చు, richness.
ఈ అన్నిటినీ ఒకరితో ఒకరు కంపేర్ చేసుకోవడం ద్వారా ఇక్కడ కూడా యాక్సెప్ట్ చేసుకోలేని తనం, ఒక రకంగా ఇదేంటంటే పియర్ ప్రెషర్ కూడా ఉండొచ్చు. సో ఈ డిఫరెంట్ ఛాలెంజెస్ ఉంటాయి యాక్సెప్ట్ చేసుకోకుండా ఉండడానికి.
కాబట్టి ఇప్పుడు వివాహం ప్రపోజల్స్ వస్తున్నప్పుడే మీరు ప్రార్థన చేయండి సిన్సియర్గా, విశ్వాసులు కాబట్టి. ఆ తర్వాత విషయాలు కనుక్కోండి, పేరెంట్స్ ఎలా ఉన్నారు, తర్వాత వారి ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏంటి, వారి చర్చ్ బ్యాక్గ్రౌండ్ ఏంటి, ఇవి తెలుసుకొని మీరు వివాహం అనే దానిలో కేవలం ఆ అబ్బాయి మాత్రమే, అమ్మాయి మాత్రమే కాదు, the whole package, వాళ్ళందరినీ మీరు యాక్సెప్ట్ చేయాలి, యాక్సెప్ట్ చేస్తున్నారు. ఆ తర్వాత వివాహంలో దేవుడు ఆ కుటుంబానికి మిమ్మల్ని నడిపించాడు, లేకపోతే ఆ అమ్మాయిని మీ కుటుంబంలో ఇచ్చాడు కాబట్టి you have to accept her and accept him, అంగీకరించాలి.